హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి భోజనాల్లో వడ్డించే mullakkada masala curry ఇంట్లోనే సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫుల్ గ్రేవీ తోటి చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో 2 స్పూన్స్ వరకు వేరుశెనగ గుళ్ళను వేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇక్కడ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నువ్వులు అనేది వేయటం లేదు. వేరుశెనగ గుళ్ళు, ఎండి కొబ్బరి, 2-3 యాలకులు, లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ వరకు మిరియాలు కూడా యాడ్ చేసుకుని వీటిని సిమ్లో పెట్టుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోండి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయినప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాత కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఇందులోనే కొంచెం పసుపు, మీ రుచి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. మనం ఉప్పు పసుపు అనేది ముందు యాడ్ చేయటం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. పసుపు ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉల్లిపాయలు అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టి సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోండి. ఉల్లిపాయలు లైట్ కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఎక్కడైతే మరీ చిన్నగా తురుముకున్న టొమాటో ముక్కలు అనేవి యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే టొమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. టొమాటో మొత్తం మగ్గి ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మరో 2 మినిట్స్ పాటు మగ్గించుకోండి. టొమాటో పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులో మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా యాడ్ చేసుకుంటేనే మన mullakkada curry అనేది టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే కాదండి, దేంట్లో అయినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే ఆ రుచే వేరుగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్న mullakkada ముక్కలు అనేవి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 మీడియం సైజు ములక్కాడలను తీసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. ములక్కాడలు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి mullakkada అనేది ఒక 50% కుక్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. mullakkada 50% కుక్ అయిన తర్వాత ఇందులో మీ రుచి తగినంత కారం, కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే మనం పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మరొక 5 మినిట్స్ పాటు మగ్గించుకోండి. ఎందుకంటే మనం వేయించిన పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఆయిల్ అనేది పూర్తిగా సెపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు బాగా మగ్గించుకోవాలి.
మనం ఇలా ఈ పేస్ట్ వేసి చేయటం వల్ల కర్రీ అనేది చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వచ్చి మనం రైస్లో కలుపుకుని తినేటట్టు చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోండి. కర్రీలో నుంచి ఇలా లైట్గా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఇప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నా. మీరు తీసుకున్న కన్సిస్టెన్సీ బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి కర్రీలో నుంచి పూర్తిగా ఆయిల్ సెపరేట్ అయ్యి కర్రీ అనేది దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోండి. కర్రీ ఇలా దగ్గర పడినప్పుడు ఒక్కసారి బాగా కలుపుకుని మనకి mullakkada అనేది సాఫ్ట్గా కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. mullakkada ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mullakkada masala curry అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంతే ఈ video. Bye bye. Thank you for watching. Please do like, share and subscribe.